వైసీపీ ప్రభుత్వ హయాంలో T T D లోని పరకామణిలో జరిగిన అక్రమాల వ్యవహారం హైకోర్టులో కీలక మలుపు తిరిగింది. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన హైకోర్టు తదుపరి దర్యాప్తు బాధ్యతలను సీఐడీకి అప్పగించింది. సీఐడీ ఐజీని వ్యాజ్యంలో సుమోటోగా ప్రతివాదిగా చేర్చింది. లోక్ అదాలత్ ద్వారా కేసును రాజీ చేసుకోవడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. లోక్ అదాలత్ ఉత్తర్వులను సస్పెండ్ చేసింది.
పరకామణిలో శ్రీవారి నగదు అపహరణపై తిరుమల మొదటి పట్టణ పోలీసులు నమోదు చేసిన కేసుకు సంబంధించిన రికార్డులను తక్షణం సీజ్ చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఈ కేసులో ఫిర్యాదుదారుడు పరకామణి అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి వై సతీష్ కుమార్, నిందితుడు సివి రవికుమార్ ఒక మాట మీదకొచ్చి లోక్ అదాలత్ ద్వారా కేసును రాజీ చేసుకోవడంపై హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన లోక్ అదాలత్ జారీ చేసిన ఉత్తర్వులను సస్పెండ్ చేసింది. లోక్ అదాలత్లో జరిగిన ప్రొసీడింగ్స్ కు సంబంధించిన వివరాలను సీజ్ చేయాలని తేల్చి చెప్పింది. పరకామణిలో సొమ్ము దొంగతనంపై టీటీడీ బోర్డు తీర్మానాల రికార్డులు, టీటీడీ అధికారులు ఏమైనా ఉత్తర్వులు జారీ చేసి ఉంటే వాటిని సీజ్ చేయాలని సీఐడీకి ఆదేశించింది. వాటన్నింటినీ సీల్డ్ కవర్లో రిజిస్ట్రార్ ద్వారా తదుపరి విచారణకు తమ ముందు ఉంచాలని పేర్కొంది. ఫిర్యాదుదారుడు సహాయ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి వై సతీష్ కుమార్ తస్కరణ ఆరోపణలు ఎదుర్కొంటున్న టీటీడీ ఉద్యోగి సివి రవికుమార్ కు మూడు రోజుల్లో నోటీసులు అందజేయాలని పిటిషనర్ ఎం శ్రీనివాసులను ఆదేశించింది. తదుపరి విచారణను అక్టోబర్ పదమూడుకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఈ మేరకు ఇచ్చిన ఉత్తర్వులు శనివారం అందుబాటులోకి వచ్చాయి. రెండు వేల ఇరవై మూడులో పరకామణిలో జరిగిన కుంభకోణంపై సీఐడీతో దర్యాప్తు జరిపించాలని కోరుతూ తిరుపతి వార్తా విలేకరి ఎం శ్రీనివాసులు గతేడాది సెప్టెంబర్ పదిన టీటీడీ ఈవోకు వినతిపత్రం ఇచ్చారు. దానిపై చర్యలు లేకపోవడంతో హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేశారు. ఆయన తరపున న్యాయవాది కోరా శ్రీనివాసులు వాదనలు వినిపించారు. సివి రవికుమార్ పరకామణిలో డాలర్ల రూపంలో పెద్ద ఎత్తున నగదు, బంగారం అపహరించారని, దీనిపై అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారి సతీష్ కుమార్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన తిరుమల వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారన్నారు. రవికుమార్ పై కేసు నమోదైందన్నారు. దర్యాప్తు పూర్తి చేసిన పోలీసులు తిరుపతి రెండు అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ కోర్టులో రెండు వేల ఇరవై మూడు మే ముప్పైన అభియోగపత్రం వేశారన్నారు. అనూహ్యంగా ఈ కేసులో సతీష్ కుమార్ నిందితుడు రవికుమార్ తో రాజీ చేసుకున్నారన్నారు. దీంతో లోక్ అదాలత్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన అవార్డు జారీ చేసిందని న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. టీటీడీ తరపున న్యాయవాది సి శ్రీనివాస్ బాబు వాదనలు వినిపించారు. టీటీడీ ఈవో నుంచి రాతపూర్వక వివరాలు అందాయని, అవి సంతృప్తికరంగా లేవన్నారు. పూర్తి వివరాలతో కౌంటర్ వేసేందుకు సమయం కావాలని కోరారు. ఆ అభ్యర్థనను అంగీకరించిన న్యాయమూర్తి రెండు వారాల్లో కౌంటర్ వేయాలని, రవికుమార్పై క్రమశిక్షణ చర్యలేమైనా ప్రారంభించారా, ఒకవేళ ప్రారంభించి ఉంటే ఫలితమేంటి వంటి వివరాలను తెలియజేయాలని స్పష్టం చేశారు.